ఈ రోజు నువ్వు వస్తే నీ దగ్గర అన్న మాట్లాడతాడు, నువ్వు రాకపోతే మళ్ళీ వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోతాడబ్బా. అరే, ఒక 2 నిమిషాలు లేట్ అయిపోతే వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోయే నాయకుడు వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోని బా. అలాంటి నాయకులు మనకొద్దు. 24 గంటలు కాంగ్రెస్ అని చెప్పి ఉండి జీవితాంతకాలము కాంగ్రెస్ కండువాలను నమ్ముకొని ఉండే వ్యక్తి ఒక్కరు చాలు. అందరు మహిళలు ఆలోచన చేయండి. నేను బిడ్డలాగా నేను పనిచేసుకుంటాను, ఒక తమ్ముడులాగా పనిచేసుకుంటాను, ఒక అన్న చెల్లెలకి ఒక అన్నదమ్ముడైతాను. తప్పకుండా ప్రతి ఒక్కరికి సేవ చేసుకొని చూపిస్తాను. 2500 కోట్లు వీళ్ళు ఏం చేసినారో తెలీదు. ఈ 2500 కోట్లు తప్పకుండా పలమనేరు ప్రతి ఇంటి అభివృద్ధికి నేను పాటుపడతానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
మూడు రంగుల జండా బట్టి సింగమోలే కదిలినాడు అగ్గరో పలమనేరు సూర్యుడు. మన శంకరన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. బీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన శంకరన్న పలమనేరుకు పండగ తెస్తాడు. రాజన్న ఎత్తిన జెండా, షర్మిలమ్మ అండాదండ, మన కోసం యుద్ధం జయ్య సిద్ధమాయే శంకరన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు అగ్గరో పలమనేరు సూర్యుడు. మన శంకరన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.